ఫ్రెండ్స్, మీకు చెప్పినా కదా నవనారసింహ క్షేత్రాలు ఉంటాయని. సో అక్కడ మనం పైన చూసినట్లయితే మొత్తం 9 రూపాల్లో ఉంటాడు స్వామివారు అయితే. అటు సైడ్ గరుత్మంతుడు ఉంటాడు, ఇటు సైడ్ ఆంజనేయ స్వామి ఉంటారు. ఫ్రెండ్స్, ఇది కోనేరు. ఒకప్పుడైతే ఇందులో చాలా వాటర్ ఉండేది. ఇక్కడికి వచ్చి స్వామివారికి ముందు గుడికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ స్నానాలు చేసేది. కానీ ఇక్కడికి ఎక్కువ వాటర్ రావట్లేదు ఇప్పుడు. ఇప్పుడు చాలామంది అయితే మొత్తానికి అయితే చింతామణి జలపాతం, అక్కధార చిలధార కాడికి అక్కడనే వెళ్ళి వచ్చేస్తున్నారు. సో ఇంకా ముందుకు కూడా వెళ్దాం. ఇక్కడ వేణుగోపాల స్వామి టెంపుల్ ఉంటుంది, అదేవిధంగా నవగ్రహాలు ఉంటాయి, కొత్తగా నూతనంగా కట్టిన సత్యనారాయణ స్వామి కూడా గుడి కూడా ఉంటుంది. సో వెళ్దాం రండి. స్వామివారికి బరాబర్ ఎదురుగా ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ ఈ గుడికి క్షేత్ర పాలకుడిగా అంటే ఈ గుడిని రక్షించడానికి ఆంజనేయ స్వామి అయితే ఎల్లప్పుడూ ఉంటారు. సో ఇక్కడ 3 దిక్కులుగా ఉంటారని చెప్పిన. ఇంకా ముందుకెళ్తే శిఖాంజనేయ స్వామి, చింతామణి జలపాతం పక్కన జలాంజనేయ స్వామి ఉంటారు.